నమస్తే, welcome to V S ninety nine news. వికారాబాద్ జిల్లాలో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు క్రైం రేట్ తగ్గుతూ వస్తుంది. సంవత్సర ముగింపు సమావేశంలో జిల్లా ఎస్పీ కోటిరెడ్డి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై రెండులో మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కేసులు, ఇరవై మూడులో మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కేసులు నమోదు చేయడంతో పాటు రోడ్డు ప్రమాదాలను సైతం తగ్గించగలిగాం. గతంలో గుట్కాపై ఎక్కువ కేసులు నమోదు చేసే వాళ్ళం. సుప్రీంకోర్టు ఆదేశాలతో గుట్కాపై కేసు నమోదు చేయండి మానేశాం. జిల్లాల్లో కిడ్నాప్ కేసులు పెరిగాయి. వీటిలో మేజర్ల ఇద్దరు ఇష్టపడి పారిపోయిన కేసులు నమోదు కావడంతోనే పెరిగాయి. నాకాబందీ గతంలోలా కాకుండా జిల్లా వ్యాప్తంగా ఒకే సమయంలో చేయడం జరుగుతుంది. అనుమానితులు తప్పించుకోకుండా ఉండాలనే ఉద్దేశంతో నాకాబందీ ద్వారా పది మంది అనుమానితులను గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చాం. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అనేక ఆపరేషన్స్, ప్రోగ్రామ్స్, రక్తదానం లాంటివి నిర్వహించాం.
రిసీవ్ చేసుకుంటే దాదాపు ఇది టెన్ మినిట్స్ లోపులనే మనకి రెస్పాన్స్ టైం ఉంటుంది. ఈ కంప్లైంట్స్ మీద కూడా మనం కేసులు రిజిస్టర్ చేయడము, దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇక కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మనము ఈ blood donation camps, medical camps, తర్వాత కానిస్టేబుల్ కోచింగు ఇవన్నీ కూడా మన లోకల్గా ఉన్నటువంటి డిఎస్పీస్, ఇన్స్పెక్టర్స్ ఇనిషియేటివ్ తీసుకొని చేయడం జరిగింది. దీనివల్ల కూడా మనకి మెయిన్గా క్రైమ్ తగ్గడానికి కారణాలు ఏంటంటే మన పోలీస్ ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండటం, ప్రొయాక్టివ్గా మనం ఉండటం, విజిబుల్గా కనబడటము, పబ్లిక్ కూడా యాక్సెస్ ఉండబట్టి ఇటు దొంగలకు కానీ నేరస్తులకు కూడా ఇక్కడ నేరం చేయాలంటే కొంత భయం అనేది ఉండటం, ఒకవేళ నేరం చేస్తే తప్పకుండా దొరుకుతారు అనేటువంటి ఒక నమ్మకాన్ని ప్రజలు కలిగించడం, ఎప్పటికప్పుడు సిసిఎస్, టాస్క్ ఫోర్సు ప్రొయాక్టివ్గా పనిచేయడం వల్ల మనకి ఇక్కడ లోకల్ పోలీస్తో పాటు వీరందరి యొక్క స్పెషలైజ్డ్ వింగ్స్ తోటి మనకి జిల్లాలో నేరాలు తగ్గినాయని మేము భావిస్తున్నాం.